హాయ్ హలో అండి, welcome back to our channel V R Cooking and Vlogs. నేను మీ మౌనిక. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇటు షుగర్ పేషెంట్స్కి అండ్ అలాగే షుగర్ పేషెంట్సే కాదు ఎవరికైనా హెల్త్కి చాలా మంచిదైన జొన్న ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన ఛానల్లో అయితే చూసేద్దాం. అయితే షుగర్ పేషెంట్స్ మనం మామూలు ఇడ్లీ రవ్వ వేసుకోవడం వల్ల ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అవుతాయి. సో మనకి షుగర్ కూడా పెరుగుతుంది. వాళ్ళని తినద్దు అని చెప్పి రికమెండ్ చేస్తున్నారు అనమాట ఈ మధ్యకాలంలో. సో ఇప్పుడు బొంబాయి మన ఇడ్లీ రవ్వన బదులు జొన్న రవ్వని మనం యాడ్ చేసుకొని ఇడ్లీలు చేసుకున్నట్టయితే షుగర్ పేషెంట్స్తో పాటు అందరూ చాలా హెల్తీగా డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి ఎవరైనా హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో, మనం ఎంత మినపప్పుకి ఎంత రవ్వ తీసుకోవాలో ఇప్పుడైతే మనం ప్రాసెస్ని చూసేద్దాం.
ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక గ్లాస్తో మినపప్పునైతే నానబెట్టుకుంటున్నానండి. నేను ఇలా చిన్న టీ గ్లాస్తో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని దాదాపుగా రెండు నుంచి రెండున్నర గంటల వరకు నానబెట్టుకోవాలన్నమాట. నేను పొట్టు మినపప్పును వాడుకుంటున్నాను. మీరు వీలైతే మినప గుళ్ళును కూడా వాడుకోవచ్చు. నేను కడుక్కుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇది ఆరోగ్యానికి మంచిదని దాన్ని వాడుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకో గిన్నెలో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జొన్న ఇడ్లీ రవ్వని మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే దొరుకుతుంది. మనకి అర కేజీ సిక్స్టీ రూపీస్ వరకు ఉంటుందన్నమాట. సో అది తెచ్చుకొని ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల జొన్న ఇడ్లీ రవ్వని వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మినపప్పుని కొలుచుకున్నారో అదే గ్లాస్తో జొన్న ఇడ్లీ రవ్వనైతే కొలుచుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. మీకు ఒకవేళ జొన్న ఇడ్లీ రవ్వ దొరకలేదు అనుకుంటే జొన్నల్ని తీసుకొచ్చి రవ్వగా పట్టించుకొని కూడా వాడుకోవచ్చు. కాకపోతే జొన్నల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని అప్పుడు మిల్లు పట్టించుకోండి, బాగుంటుంది. ఒకవేళ రవ్వ దొరకని వాళ్ళైతే ఇలా చేయొచ్చు. రవ్వ దొరికే వాళ్ళు రవ్వని తీసుకొచ్చుకొని వాడుకోండి, సింపుల్గా అయిపోతుంది. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ వాటర్ అన్నిటిని తీసేసుకోవాలన్నమాట. ఈ జొన్న ఇడ్లీ రవ్వ తినడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళకు కూడా రైస్ క్వాంటిటీ వెళ్ళడం తగ్గుతుంది. సో ఇప్పుడు ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా వాటర్ని ఇలా చిలకరించుకొని ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. బాగా ఎక్కువగా వాటర్ వేసి నానబెట్టడం అవసరం లేదనమాట. ఇలా శుభ్రంగా మనం వాటర్ని వేసి తడుపుకొని మూత పెట్టేసుకొని ఒక గంట వరకు నాననివ్వాలన్నమాట. ఇంకా ఎక్కువ నానినా ఏం ప్రాబ్లం లేదండి, కాకపోతే మినిమం గంట అయితే ఖచ్చితంగా నానాలి. ఇలా బాగా నానిన రవ్వలో మనం ముందుగా నానబెట్టుకున్న మినపప్పుని శుభ్రంగా కడిగి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం అనమాట. సో ఆ గ్రైండ్ చేసుకున్న మినపప్పునైతే ఇందులో వేసేసుకోవాలి.
మనం ఇందులో ఇంకా పైనుంచి ఎక్సెస్ వాటర్ని తీయట్లేదు, ఎందుకంటే కొద్దిగా వాటర్ మిగులుతాయండి. మనం చాలా కొద్దిగా వేసి నానబెట్టుకున్నాం కదా, ఎంతో వాటర్ రాదనమాట. కొద్దిగా రవ్వ పీల్చుకోగా కొన్నే ఉంటాయి. సో అవి మనం పిండి కలుపుకున్నాక ఎటు వాటర్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఆ వాటర్ని మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రవ్వని అలాగే మినప్పప్పుని బాగా మినప్పిండిని బాగా కలుపుకోండి. బాగా కలిసేలాగా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం దీన్ని రాత్రంతా అంటే మినిమం ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. అలా పొలనిచ్చుకుంటే మనకి ఇడ్లీలు చాలా బాగుంటాయి. మీరు ఈ పిండిని ఎప్పుడైనా సరే అలా ఎయిట్ అవర్స్ నానిన తర్వాత మీరు వెంటనే ఇడ్లీలు వేసేసుకోండి, లేకపోతే బాగోవు.
ఇప్పుడైతే మీరు ఆ ప్రాసెస్ అంతటిని చూసారు కదా. ఇప్పుడు నాకు పిండి బాగా ఫర్మెంట్ అయింది. ఫర్మెంట్ అయిన తర్వాత ఎలా ఉంది, ఇప్పుడు ఎలా వేసుకుంటున్నాను ఇడ్లీ అనేది ఇప్పుడైతే చూసేద్దాం. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. వన్ ఫుల్ నైట్ నేనైతే ఇలా ఫర్మెంటేషన్కి పెట్టేశాను అనమాట. పులనివ్వాలి, మనకు పిండి పులిస్తేనే ఇడ్లీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకుందాం. ఇలా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ పిండిలో బాగా కలిసేలా కలుపుకోండి. చూసారు కదా, నా పిండి ఈ కన్సిస్టెన్సీలో కరెక్ట్గా ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉంది. మీరు ఒకవేళ గట్టిగా రుబ్బుకొని మీ పిండి గట్టిగా ఉన్నట్టయితే కనుక కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీలు వేసుకునే పాత్రకి ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని, అండ్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. నేనైతే నెయ్యిని వేసుకున్నాను. ఇలా అప్లై చేసుకోండి, అప్పుడు మనకి ఇడ్లీ అనేది ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఇందులో ఇడ్లీని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇడ్లీని అన్నిటినీ మనం ఉడికించేసుకోవాలన్నమాట. నార్మల్ ఇడ్లీ ఎలా ఉడికించుకుంటాం అలా ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా మన ఇడ్లీలు స్పంజీగా ఎంత బాగా ఉడికినాయో. ఇప్పుడు వీటినైతే మనం ప్లేట్లోకి తీసేసుకుందాం.
వీటిని ఇలా టమాటా చట్నీతో కనుక సర్వ్ చేసినట్టయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూడండి మన ఇడ్లీ ఎంత స్మూత్గా, ఎంత సాఫ్ట్ అండ్ ఫ్లఫీగా వచ్చినాయో చూడండి. అరోమా కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట.
సో చూసారు కదా ఇవాళ మన రెసిపీ jonnala idli, జొన్నలతో ఇడ్లీ అనమాట. మీకు నేను వీడియోలో చెప్పినట్టుగా ఒకవేళ జొన్న రవ్వ దొరకకపోయినా జొన్నలు తీసుకొచ్చి మీరు శుభ్రంగా కడిగి ఆరపోసుకొని రవ్వ కింద ఆడించుకొని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. ఇలా వేడివేడి ఇడ్లీ విత్ టమాటా చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మనకి మామూలు ఇడ్లీ లాగే సాఫ్ట్గా ఉంది. సేమ్ యాజ్ it is మామూలు ఇడ్లీలా టేస్ట్ రావాలంటే జొన్నలతో రాదు, లైట్గా జొన్నల ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. కానీ హెల్త్గా అయితే మాత్రం చాలా మంచిది. మనకి కార్బోహైడ్రేట్స్ తగ్గించుకొని ఫ్యాట్ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళకి the best option అనమాట ఇడ్లీలో. ఇడ్లీలు చాలామంది చాలా ఇష్టంగా తింటారు కదా, సో వాళ్ళందరి కోసం ఈ రెసిపీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసి మన వీడియోస్ని ఒక లైక్ చేయండి. సో మరో మంచి వంటకంతో మీ ముందుకు వచ్చేస్తాను.